ఈ కార్యక్రమంలో జనసేన అధ్యక్షుడు, ప్రముఖ చలనచిత్ర నటుడు శ్రీ పవన్ కళ్యాణ్ కూడా వేదికపైకి విచ్చేశారు. శ్రీమతి వసుంధర రాజే సింధియా ప్రత్యేకంగా రాజస్థాన్ నుంచి ఈ వేడుకలో పాల్గొనేందుకు విచ్చేశారు. శ్రీ రమణ్ సింగ్, ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి.
గౌరవనీయులు గవర్నర్ గారి అనుమతితో ముఖ్యమంత్రి పదవికి ఎంపిక కాబడిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని పదవి మరియు రహస్య పరిరక్షణ ప్రమాణం స్వీకరించవలసినదిగా అభ్యర్థిస్తున్నాను. గౌరవనీయులు గవర్నర్ గారిని ముఖ్యమంత్రి పదవికి ఎంపిక చేయబడిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిచే పదవి మరియు రహస్య పరిరక్షణ ప్రమాణ స్వీకారం చేయించవలసినదిగా అభ్యర్థిస్తున్నాను.
నేను
నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను
నారా చంద్రబాబు నాయుడు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Okay, fine. ఇప్పుడు.